లైవ్ కేఎస్ఆర్ అనే ప్రోగ్రామ్ లో కెఎస్ఆర్ అండ్ కృష్ణవరాజు గారు వచ్చేసి అమరావతి రాజధానిని ఉద్దేశించి అమరావతి రాజధాని ప్రాంత మహిళలను ఉద్దేశించి అమరావతి దేవతల రాజధాని కాదు వేసిల రాజధాని ఉద్దేశించి మాట్లాడడం అలాగే అమరావతి ప్రాంతంలో వేసీలు ఎక్కువగా ఉన్నారు సెక్స్ వర్కర్స్ ఎక్కువగా ఉన్నారు అమరావతి ప్రాంతం ప్లస్ చుట్టుపక్కల మొత్తం కూడాను వేసిల వృత్తి కొనసాగుతుంది అని అని చెప్పి అమరావతిని దేవతల రాజధాని ఎలాగంటారు వేసియాల రాజధాని పట్టుకుని అని చెప్పి మాట్లాడి అమరావతి ప్రాంత మహిళల్ని చుట్టుపక్కల ప్రాంత మహిళలను కూడాను ఆ చాలా జుగుప్సాకరంగా మాట్లాడినటువంటి పరిస్థితి అందరం చూసే ఉన్నామండి దానికి మేము కంప్లైంట్ చేసి న్యాయస్థానాలు ఆశ్రయించడం కూడా జరిగింది అయినా కూడా కేఎస్ఆర్ గారిని అండ్ కృష్ణరాజు గారిని ఈ రోజు కృష్ణరాజు గారిని కూడా కోర్టుకి హాజరుపరచడం జరిగింది అయితే ఇక్కడ నెక్స్ట్ డే వాళ్ళ అధినాయకుడా సాక్షి ఛానల్లో యాజమాన్యమైన భారతీ రెడ్డి గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట కూడా కనీస స్పందన కూడా లేకపోగా వాళ్ళ ఆమె వ్యాఖ్యలను ఖండించకపోగా ఆ డెబ్బై సంవత్సరాల వయసులో కృష్ణ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని తీసుకెళ్లారు చేయని తప్పు అంట అంటే వీళ్ళు చేసింది కరెక్ట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంటున్నారు ఇంకొకటి ట్వీట్ లో వచ్చేసి ఆయన గురించి ట్వీట్ చేశారు తప్ప ఎక్కడా కూడా అమరావతి మహిళలు కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల మహిళలను ఉద్దేశించి కానీ తప్పైపోయింది మా ఛానల్ తరఫున కానీ ఒక్క మాట చెప్పకపోవటం ఇంకా భారతీ రెడ్డి గారు అనే ఆమె ఇప్పటి వరకు కూడా స్పందించకపోవటం వాళ్ళు కూడా మౌనం అర్ధంగీకారం అంటారు కాబట్టి వాళ్ళు కూడా అందులో భాగస్వామ్యులు అవ్వటం అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారు చూసుకుంటే ఆ నెక్స్ట్ డే ప్రెస్ మీట్ సాక్షి ఛానల్లో పెట్టి మా సొంత ఛానల్ అని ప్రస్తావించాయన అక్కడ చెప్పింది ఏంటి రక్త పిశాచాలు రక్త పిశాచాలు కంటే వీళ్ళు అసలు శంకర జాతికి చెందిన వాళ్ళై ఉంటారని చెప్పి మాట్లాడారు అంటే ఏకంగా మేము గతంలో కూడా ఆరో తారీఖు వాళ్ళు చేసిన మాటల్లో కూడా మేము మేము అడిగింది ఏంటంటే గౌరవ